అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఈరోజు మా జాకెట్ పంపుకొని నేనే చేసుకుంటున్నా. ఈ విధంగా అయితే రెండు వరుసల దారం తీసుకున్నా. చాలా దగ్గరికి దగ్గర దగ్గరికి పంపకం పోసుకోవడం వలన దగ్గర దగ్గర పంపకం పోసుకోవడం వలన జాకెట్ చినిగేదాకా పంపకం ఉంటుంది. మన జాకెట్లకు మనమే పంపకం నేర్చి పోసు పోసుకోవచ్చు. ఇట్లా చేసుకోవడం వలన మనకు కూడా పది రూపాయలు మిగులుతాయి కదా. జాకెట్ పంపకం చేస్తే పది రూపాయలు అండి మా దగ్గర. నేను జాకెట్ కుట్టుకూలి ఇచ్చేటప్పుడు పది రూపాయలు దాకా ఇస్తా. ఇట్లా దగ్గరికి పోసుకుంటే జాకెట్ చినిగేదాకా పంపకం కూడదు, గట్టిగా పోసుకోవాలి. దగ్గర దగ్గరికి పోసుకోవాలి, గట్టిగా కాదు. ఇట్లా దగ్గర దగ్గర పంపకం తీసుకోవడం వలన జాకెట్ చినిగేదాకా ఉంటుంది. కొంతమంది మనం కుట్టడానికి ఇస్తే ఏం చేస్తారంటే వాళ్ళకు టైం అవుతుందని దూరం దూరం వేస్తారు. ఇది ఇట్లా దగ్గరికి తీసుకోకుండా ఇట్లా వేసుకోవడం వలన అయితే మనకి మంచిగా మన జాకెట్లు మనకు అద్దినట్టు ఇట్లా క్రాస్ పోకుండా, ఇట్లా దొడ్డుగా చేసుకోకుండా, లావుగా చేసుకోకుండా సన్నగా చేసుకోవాలి. దారం కూడా ఎక్కువ తీసుకు చిక్కు పడుతుంది, కొంచెమే తీసుకోవాలి. చిన్నగా తీసుకొని ఇట్లా నీట్గా పోసుకోవాలి పంపకం. ఒక మనం ఎప్పుడైనా కూడా మన పని మనం సాధ్యమైనంత వరకు చేసుకోవాలి. జాకెట్ కూడా కుట్టుకోవాలండి. కొంచెం థైరాయిడ్ వచ్చి నేను కుట్టుకోలేకపోతున్నా. ఎందుకు అందరికీ మాకు వచ్చింది మేము బాగానే ఉన్నాం కదా అనుకుంటా ఉన్నారు, కానీ నాకైతే నీరసం అనిపిస్తుంది. పొద్దు పొద్దున్నే కడుపులో విసుకుతుంది అసలు. సరే దేవుడు పెట్టే ఓపిక కూడా ఉండదు, అట్లా అవుతుంది. మళ్ళా థైరాయిడ్ టెస్ట్ చేస్తే నేను వాడేది టెన్ ఎంజీ, అంతా కూడా హెవీది కాదు. అయినా ఎందుకు అట్లా అవుతుందో బాధ అనిపిస్తుంది. మనుషులకి నరజిష్టి ఉన్నా కూడా అట్నే అవుతుందంట. మరి నేను ఎవరిది ఎవరింటికి కూడా పోను. నేను నాకు బ్యాంకు పని ఉంటే తప్ప బయటికి వెళ్తా, లేకపోతే వెళ్ళను. ఎవరింటికి పోయి కూర్చొని ముచ్చట పెట్టను, ఎందుకంటే మనకు ఒకరి విషయాలు అవసరం లేదు. వాళ్ళు వచ్చి బాగున్నావా అని అంటేనే నేను మాట్లాడతా. మనకు అవసరం ఉన్నప్పుడు పోవాలంతే తప్ప ఊరికే పోయి వీళ్ళ ముచ్చట్లు వాళ్ళకు, వాళ్ళ ముచ్చట్లు ఏం గొడవలు వస్తాయి ఎవరింటికి పోను. నాకు నా పని సరిపోతుంది. ఇల్లు ఊడ్చుకోవడం, తోముకోవడం, బట్టలు ఎండేసుకోవడం, వాషింగ్ మిషన్ ఉంది నాకు.
కాజాలు అయితే ఇగో ఈ విధంగా పోసుకోవాలి. పంపకం అయిపోయింది, కాజాలు కూడా అయిపోతుంది. ఇట్లా కిందికి వెళ్ళి తీసుకోవాలి. ఇట్లా తీసుకుంటే ఏమవుతుందంటే కాజా గట్టిగా ఉంటుంది. మళ్ళీ తీసుకొని ఇట్లా అనాలి, గట్టిగా ఉంటుంది ఇట్లా తీసుకోవడం వలన. ఇగో కాజా ఈ విధంగా అయితే మంచిగా జాకెట్ పంపకం చేసుకున్నా చూడండి. ఈ విధంగా గట్టిగా చేసేసుకున్నా. ఉక్సులు కూడా కాజాలు ఉక్సులు గట్టిగా పోసేస్తున్నా చూడండి. ఇక అవి జాకెట్ చిరిగేదాకా ఉక్సులు అయితే పోవండి, అంత గట్టిగా అయితే వేసిన. మళ్ళీ మళ్ళీ కుట్టుకోకుండా అయితే జాకెట్కి అయితే ఈ విధంగా ఉక్సులు వేసుకున్నా. ఓకేనండి, మరి మన బ్లౌజ్కు మనం పంపకాలు కుట్టుకోవడం, జాకెట్లు కుట్టుకోవడం వలన మనం కూడా కొంచెం పొదుపు చేసినట్టు అవుతుంది ఖర్చునే. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.